శివుని ఉగ్ర స్వరూపంగా భక్తులు వీరభద్రుణ్ణి కొలుచుకుంటారు. దేశమంతటా వీరభద్ర స్వామి ఆలయాలు ఉన్నప్పటికీ దక్షిణ భారతదేశంలో మాత్రం ప్రతి గ్రామంలో ఈ స్వామి దర్శనమిస్తూ ఉంటాడు. ప్రతి ఏడు జరిగే వీరభద్రస్వామి జాతరలో మూడవ రోజు భాగంగా రథోత్సవం, కరగ, పల్లకీల్లో స్వామివారిని ఊరేగించే విధానం ఎంతో ఆకర్షణీయంగా కనిపిస్తాయి. పీఠాధిపతులు, ప్రధాన అర్చకులు, అలాగే వీరభద్రస్వామి ఆస్థాన యుగ పురుషుడిగా కలిగి ఉన్న రాజాపురం మఠం ఎక్కడైతే ఆది పురుషులు రేణుకాచార్యులు గారు అలాగే ఆయన 5 మంది జీవ సమాధి అయిన మఠం ఉందో, ఇప్పుడు వారి వంశస్థులు 39వ వంశం వారు రాజేష్ శివాచార్యులు గారు వీళ్ళందరి సమక్షంలో ఆ రోజు రథోత్సవం ముందు యజ్ఞం చేయడం జరిగింది. ఆ తర్వాత గర్భగుడిలో నుండి నిత్యం పూజలు అందుకుంటున్న ఆ ఉత్సవ మూర్తిని గర్భగుడిలో నుండి బయటకు తీసుకొచ్చి ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేయిస్తారు. మేళ తాళాలతో, మంగళ వాయిద్యాలతో, వేద మంత్రాలతో స్వామిని రథం వరకు తీసుకుని వచ్చి హోమగుండం అలాగే రథం చుట్టూ మరోమారు ప్రదక్షిణ చేయించి రథంలోకి స్వామివారిని ఎక్కిస్తారు. అనంతరం రాజగురువులు, పీఠాధిపతులు, ప్రధాన అర్చకులు అందరూ కలిసి స్వామికి మంగళహారతి ఇస్తారు.
స్వామివారి రథోత్సవం చూడడానికి రెండు కళ్ళు సరిపోవు అనిపించింది. ఎందుకంటే కర్ణాటక ప్రసిద్ధిగాంచిన జానపద కళాకారులు అందరూ కూడా ఎంతో భక్తితో స్వామి దగ్గర వారి కళను ప్రదర్శించిన విధానం నిజంగా చెప్పడానికి నాకు మాటలు సరిపోవట్లేదు. కర్ణాటకలో జాతరలో స్పెషల్గా వాళ్ళు వాడే ఇన్స్ట్రుమెంట్స్ చంబాల, తమ్మటే, తుతూరి, అంటే ప్రొనౌన్సియేషన్ ఇటు అటు అవ్వచ్చేమో, బట్ ఇవన్నీ కూడా సింపుల్గా చెప్పాలంటే మనం డప్పు వాయిద్యం అంటాం కదా, అలాంటివి చాలా రకాలు, చాలా మంది ఎన్నో రకాలుగా వారి వేరే వేరే వేషాలలో ఈ ఇన్స్ట్రుమెంట్స్ అన్ని పట్టుకొచ్చి రథం ముందు ఎంతో అద్భుతంగా ప్రదర్శించారు. అంతేకాకుండా వీరగాసే కళాకారులు చేసే నృత్యాలు కూడా ఎంతో అపురూపంగా కనిపిస్తాయి. ఆ రోజు మాత్రం వాళ్ళెవరూ కూడా క్రోధంతో ఉగ్ర రూపంలో మనకి కనిపించరు. ఎందుకంటే అప్పటికే దక్షుడి సంహారం అయిపోయి వాళ్ళు మళ్ళీ స్వామి దగ్గరికి ఆనందంతో విజయ గర్వంతో వెళ్తారు కాబట్టి ఆనందంతో నాట్యం ఆడుతూ ఆ రోజు వాళ్ళందరూ వీరభద్రుడిగా మాత్రమే కాకుండా శివుడిగా కూడా అలంకరించుకుని ఆనందంతో నాట్యం చేస్తారు.
రథోత్సవం ముగిసిన వెంటనే మళ్ళీ స్వామివారిని ఎంతో గౌరవప్రదంగా మంగళ హారతులిస్తూ మంగళ వాయిద్యాల మధ్య మేళ తాళాలతోటి గుడిలోకి తీసుకువెళ్ళి మళ్ళీ ఒక్కసారి గుడి చుట్టూ ప్రదక్షిణ కావించి గర్భగుడిలోకి తీసుకువెళ్ళి మహాహారతి ఇచ్చి రథోత్సవాన్ని ముగిస్తారు.
అంతేకాదు, ఈ సందర్భంగా నిత్యగాన సాంస్కృతిక వేదిక వారు నిర్వహించిన స్వామివారి భక్తి గీతాల గానామృతం అందరినీ ఎంతో అలరించింది. అనంతరం ఆలయ ధర్మకర్తలు వారికి సన్మానం చేసి వారిని గౌరవించారు. సాక్షాత్తు అన్నపూర్ణాదేవి అక్కడ కూర్చుని వడ్డిస్తుందా అన్నట్టు అనిపించే నిత్య అన్న సంతర్పణశాల భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. పంచపీఠాలు అనబడే మఠాలలో ఒకటైన రాజాపుర మఠం నుండి ప్రస్తుతం ఎవరైతే 39వ తరం స్వామీజీ ఉన్నారో రాజేష్ శివాచార్యులు గారు, వారిని గౌరవప్రదంగా పల్లకీలో మేళ తాళాలతో ఆలయానికి తీసుకువచ్చి వారి ఆశీర్వచనాలు అందుకున్నారు.
మాస్తేనహಳ್ಳಿ గ్రామంలో ద్రౌపదిని కరగమ్మగా గ్రామ దేవతగా పూజించడం జరుగుతుంది. అలాగే చుట్టుపక్కల కూడా గుబ్లాపుర, రాజాపుర మఠం నుండి వచ్చిన పూజారులు కావచ్చు, లేకపోతే రాజా వాళ్ళు అక్కడ రాజ పురోహితులు అంటారు. వీరభద్ర స్వామి జాతర గురించి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఈ జాతర ఇంత అద్భుతంగా ప్రతి సంవత్సరం జరగడానికి కారణమైన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకున్నారు. అలానే స్వామివారు ఎప్పుడూ కూడా ఏ కార్యక్రమం అయినా నిర్విఘ్నంగా చేయించుకుంటారని, కోరిన వాళ్ళకి లేదు అనకుండా ఆయన ఎప్పుడూ వెన్నంటే ఉంటూ వాళ్ళ జీవితాలు నడిపిస్తున్నారని వాళ్ళు తెలిపారు.
నమస్తే మర్సరే గారు, మీ అనుభవం, మీ ఎక్స్పీరియన్స్ స్వామి చెప్పండి.
ನಮಸ್ತೆ. ನಮ್ಮ ತಾತ ಅವರು ಪ್ರಧಾನ ಅರ್ಚಕರಾಗಿ ಸೇವೆ ಸಲ್ಲಿಸ್ತಾ ಇದ್ರು. ಆ ವೀರಭದ್ರ ಸ್ವಾಮಿ ಕೂಡ ಮಾತಾಡ್ತಾ ಇದ್ರಂತೆ. ಆ ಪೂಜೆ ಮಾಡಿದ್ರೆ ವೀರಭದ್ರ ಸ್ವಾಮಿ ಎದ್ದು ಬಂದಂಗೆ ಮಾಡೋರಂತೆ. ಅವ್ರು ತೀರ್ಕೊಂಡು ಆದ ನಂತರ ನಮ್ಮ ತಂದೆ ಆ ವೃತ್ತಿ ಮಾಡ್ಕೊಂಡು ಹೋಗಿದ್ದಾರೆ. ಅದಾದ ನಂತರ ನಾವು ಮಾಡ್ಕೊಂಡು ಹೋಗ್ತಾ ಇದ್ದೀವಿ. 4 ವರ್ಷದಿಂದ ಹಿಂದೆ ನಾವು ಅಗ್ನಿಕೊಂಡ ಪ್ರವೇಶ ಇದು ಮಾಡ್ತಾ ಇದ್ದೀವಿ. ಆ ವೀರಭದ್ರ ಸ್ವಾಮಿ ಅಲ್ಲಿಗೆ ಹಾಕಿದ ತಕ್ಷಣ ಆ ಯಪ್ಪ ನಮ್ಗೆ ಇದಾಗುತ್ತೆ, ಏನು ನಮ್ಗೆ ಗೊತ್ತಾಗೋದೇ ಇಲ್ಲ. ಅನುಭವ ಹೇಳೋಕ್ಕಾಗಲ್ಲ, ಜಾಸ್ತಿ ಇದೆ.
సో మీలాగా మీ తాతగారు కూడా చేసేవారా ఇది అగ్నిగుండది
ಅಗ್ನಿಕೊಂಡ ಎಲ್ಲ ದೇವ್ರ ಮಾತಾಡಿ ಪೂಜೆ ಮಾಡೋದು, ಪೂಜೆ
పూజ చేసేవారు? అది ఇప్పుడు ఈయనేంటంటే వాళ్ళ తాతగారి హయాం నుంచి వచ్చిన పారంపరంగా ప్రధాన అర్చకులుగా ఉంటూనే ఈయన ఇంకొకటి ఏంటంటే ఈయనకి ఉత్సవాల్లో రెండో రోజు అగ్నిగుండం అని అంటాం కదా, అగ్నిగుండం వేస్తారు, దాని మీద నడిచొస్తారు భక్తులు స్వామి నామస్మరణ చేస్తూ. అది వీరికి అనుకోకుండా స్వామి వీరి మీదకి రావడం, వీరు అది చెయ్యడం గత 40 ఏళ్ళుగా గత 35-40 ఏళ్ల మధ్య నుంచి జరుగుతోంది అని చెప్తున్నారు. సో నంజుండ ఆరాధ్య గారు ఇంకొక పూజారి గారు సేవ చేస్తూ ఉంటారు స్వామికి, వారి గురించి తెలుసుకుందాం.
ಅವರು ಭಕ್ತ ಸೇವಾ ಭಕ್ತಾಗಿ
చెప్పండి.
ಇಲ್ಲಿ ಪ್ರತಿಯೊಬ್ಬರು ಏನು ಜನ ಬರ್ತಾರೆ ಎಲ್ಲರೂ ಅಷ್ಟೇ, ನಾವು ಇನ್ಕ್ಲೂಡಿಂಗ್ ನಮ್ಮದು ಸೇರಿ ಇವಾಗ ಇಲ್ಲಿ ಬರ್ತಿರಲ್ಲ ಎಲ್ಲ ಜನರು, ನಾವು ನಮ್ಮನ್ನು ಸೇರಿ ನಾವೇನು ಸಂಕಲ್ಪ ಮಾಡ್ಕೊಂಡಿರ್ತೀರಿ ಅದು ನೆರವೇರುತ್ತೆ.
ಆಯ್ತಾ.
ಇದು ಅದಕ್ಕೆ ಸಾಕ್ಷಿಯಾಗಿ ಜನ ಸಾಗರ ನೋಡ್ಬೋದು. ಈಗ ಅಷ್ಟು ಜನ ಸೇರ್ತಾ ಇದ್ದಾರೆ, ಅದಕ್ಕೆ ಇದೇ ಸಾಕ್ಷಿಯಾಗಿರುತ್ತೆ. ನಾ ಹೆಚ್ಚು ಹೇಳಲಿಕ್ಕಿಲ್ಲ.
చూసారు కదా, అంటే స్వామి సంకల్పంతో కోరుకుంటే సాక్షాత్ భగవంతుడే దిగిరాడా. ఈ జనాలు చూస్తే మీకు అర్థమవుతుంది ఇక్కడ కోరుకున్నవి ఎలా నెరవేరుతాయో. నేను కూడా అలానే స్వామి కార్యక్రమంలో, స్వామి సేవలో నేను నా ఫ్యామిలీ ఉంటున్నామని చెప్తున్నారు.
ಆನೇಕಲ್ ತಾಲೂಕಿನ ಮಾಸ್ತನಹಳ್ಳಿ ಗ್ರಾಮದಲ್ಲಿ ನೆಲೆಸಿರ್ತಕ್ಕಂಥ ಆದಿ ಕಾಲದ ನೆಲೆಸಿದ ಶ್ರೀ ವೀರಭದ್ರ ಸ್ವಾಮಿಯ ಪಾದಗಳು ಪಡಮಟ್ಟು. ಅದೇ ರೀತಿಯಲ್ಲಿ 3 ದಿನಗಳ ಕಾಲ ಈ ಜಾತ್ರೆ ಮಹೋತ್ಸವ ನಡೆಸಿಕೊಂಡು ಬಂದಿರತಕ್ಕಂಥ ನಮ್ಮ ಎಲ್ಲ ಭಕ್ತ ಮಹಾಶಯರು, ಮಾತೆಯರು, ಪುಟಾಣಿ ಮಕ್ಕಳು ಮತ್ತು ದೇವರ ಮನೆ ತಂದ ಮಕ್ಕಳು ಮತ್ತು ಈ ಟ್ರಸ್ಟಿನ ಪಾದಾಧಿಕಾರಿಗಳು, ಅಧ್ಯಕ್ಷರು, ಮೆಂಬರ್ಗಳು ಎಲ್ಲರಿಗೂ ಆಚರಿಸುತ್ತಾ, ನಿನ್ನೆಯಿಂದ ಕೂಡ ಈ ಕಾರ್ಯಕ್ರಮದಲ್ಲಿ ಆಗಮಿಸಿ ವೇದಘೋಷದ ಮುಖಾಂತರ ಈ ಜಾತ್ರೆಯನ್ನು ಹೆಚ್ಚಿನ ರೀತಿಯಲ್ಲಿ ಸಹಕಾರ ಕೊಟ್ಟಿರತಕ್ಕಂಥ ಎಲ್ಲರೂ ವೇದ ಪುರೋಹಿತರಿಗೂ ಆಚರಿಸುತ್ತಾ, ಇದು ಸುಮಾರು ಪುರಾತನ ಪ್ರಸಿದ್ಧವಾದ ದೇವಸ್ಥಾನ. ಇಲ್ಲಿ ಎಲ್ಲ ದ್ವಾದಶ ಲಿಂಗಗಳ ಪ್ರತಿಷ್ಠಾಪನೆ ಆಗಿದೆ. ಸುಬ್ರಹ್ಮಣ್ಯ ಸ್ವಾಮಿ, ಭದ್ರಕಾಳಿ ಸಮೇತ ಗಂಗಾಧರೇಶ್ವರ ದೇವಸ್ಥಾನ.
This mutt belongs to Panchpita, one of the main Rambhapuri Parampara mutt, branch mutt. This is Rajapura Samsthana mutt, belongs to near Anekal Taluk, near to Bangalore only. This was held by Revana Siddheshwara Swami. That belongs to Renukacharya Parampara only. Moola Rambhapuri Peeta is in Hyderabad only, Kollipak. That is in Telangana, I think. Now it is Telangana. This belongs to Rambhapuri Shaka Mutt only, branch mutt.
Swami is an ancient temple situated very about 1000 years back. The temple was very dilapidated condition. We formed a trust in the 1990, 2020, 2002. No, sir, 2002 ನಲ್ಲಿ we formed a trust, registered trust. Earlier, Mr. Revanna was the president. He was very cooperative, he was very enthusiastic to convert the temple to the modern this thing. It was the ancient temple, it was a dilapidated condition. He made so many plans to renovate this. He started that time. First stage he completed. By that time, he, by God, very this thing, he immediately passed away. Thereafter, I become the president of this association. He is continuously the secretary.
Yeah.
He is our auditor, the trust auditor. He is serving our for past 22 years here.
Okay.
There is no problem in the accounting and other things. He is looking after that. All the trustees are, they are cooperative, even the Sarchakas. They are also very cooperative to develop the temple in a proper way. And every day puja is happening, every day Rudrabhishekam is there. Nitya Dasa, you know, that is Dasa, Nitya free food for these devotees every day.
Yes. Every day.
We are not stopped from 20 to more than 25 years, it is running like that. So many devotees are coming daily. Yearly once there is a, that is Rathotsava. Today was the day. Today we performed very well, successfully finished. Yesterday I think here we witnessed that Konda, that Agni Konda, they are working on the fire.
Yes. Yes. Fine.
Now today is the last day.
Every year it is going on. This is all cooperative.
When you said this is rebuilt 2000
2002 we have started.
Those
2000,
Yeah, it is a continuous process going on.
but the main Moola Virat was the oldest one only,
Oldest 1000 years it.
Yeah, oldest one.
1200 years ago.
Yeah.
Yes, చూసారు కదా, అంటే 1200 సంవత్సరాల క్రితం వెలిసిన మూల విరాట్ ఎవరైతే ఉన్నారో అది అలాగే ఉంది. కానీ అప్పటి కాలం రాతి కోవెల ఏదైతే ఉందో కొంచెం అది ప్రాపర్ వేలో లేనందువల్ల 2002లో మళ్ళీ రీబిల్డ్ చేశారు. కానీ మూల విరాట్ స్థానం మాత్రం అలానే ఉంది, అట్లానే ఉంది, చేంజ్ చేయలేదు.
అట్లాగే ఉంది, ఏమి చేంజ్ చేయలేదు. You know the Yugadi, you know the Yugadi festival?
What it is? Yes.
Yugadi festival, immediately next Monday, Tuesday, we perform.
How many years you are doing seva, uncle? Tell me.
ನಾನು ಕನ್ನಡದಲ್ಲಿ ಮಾತಾಡೋದು ಒಂದೇ ಭಾಷೆ.
Please, please, Kannada. Yes.
ಇದು ಅನಾದಿ ಕಾಲದಿಂದ ಬಂದಿರತಕ್ಕಂಥ ದೇವಾಲಯ. ಇದು ಇವತ್ತಿನ ಸೃಷ್ಟಿಯಾಗಿರತಕ್ಕಂಥ ದೇವಾಲಯ ಅಲ್ಲ. ಈ ದೇವಾಲಯ ವೀರಭದ್ರ ಸ್ವಾಮಿ ಏಕಾಂಗಿಯಾಗಿ ಇದ್ದಂಥ ಒಂದು ಗುಡಿ ಇದು. ಈ ಗುಡಿಯಲ್ಲಿ ವೀರಭದ್ರ ಸ್ವಾಮಿ ಒಬ್ಬೇ ಇದ್ದಿದ್ದು. ಇಲ್ಲಿ ಸರಿಯಾದಂಥ ಪೂಜೆ ಕೈಂಕರ್ಯಗಳು ನಡಿಬೇಕು ಅಂತ ಒಂದು ಟ್ರಸ್ಟನ್ನು ನಾವು 2002ರಲ್ಲಿ ನಾವು ಸ್ಥಾಪನೆ ಮಾಡಿದ್ವಿ. ಆ ಸ್ಥಾಪನೆ ಮಾಡೋದ್ರಿಂದ ಈಚೆಗೆ ಬೇಕಾದಷ್ಟು ಅಭಿವೃದ್ಧಿ ಕಾರ್ಯಗಳು ಮಾಡಿದ್ದೇವೆ. ಇಲ್ಲಿ ನಿತ್ಯ ದಾಸೋಹ ಮಾಡಿದ್ದೇವೆ. ಯಾರೇ ಭಕ್ತರು ಬರಲಿ ಅವರಿಗೆ ವಸತಿಯನ್ನು ಕೊಡ್ತಕ್ಕಂಥ ವ್ಯವಸ್ಥೆ ಮಾಡಿದ್ದೇವೆ. ಇಲ್ಲಿ ಒಂದು ವಿವಾಹ ಮಂಟಪ ಅಂತದ್ದು, ಕಲ್ಯಾಣ ಮಂಟಪ ಅಂತ ಒಂದು ಮಾಡಿದ್ದೇವೆ. ಬಡವರಿಗೆ ಸ್ವಲ್ಪ ಕಡಿಮೆ ದರದಲ್ಲಿ ಭಕ್ತರಿಂದ ದುಡ್ಡನ್ನು ಶೇಖರಣೆ ಮಾಡಿ ಕಟ್ಟಿರ್ತಕ್ಕಂಥ ಕಟ್ಟಡ ಅಂತ ತಿಳ್ಕೊಂಡು ಅದಕ್ಕೆ ಸ್ವಲ್ಪ ರಿಯಾಯಿತಿ ದರದಲ್ಲಿ ಬಡವರಿಗೆ ಅನುಕೂಲ ಆಗಲಿ ಅಂತ ಒಂದು ಕಲ್ಯಾಣ ಮಂಟಪವನ್ನು ಮಾಡಿದ್ದೇವೆ. ದೇವಸ್ಥಾನಕ್ಕೆ ಸುಮಾರು 2002ರಿಂದ ಇಂದಿನವರೆಗೆ ಒಂದು 10 ಕೋಟಿ ರೂಪಾಯಿನ ಒಂದು ವೆಚ್ಚದಲ್ಲಿ ಇಲ್ಲಿ ಅಭಿವೃದ್ಧಿಯಾಗಿದೆ. ಇಲ್ಲಿ ಎಲ್ಲ ದೇವರು ಮೊದಲಿದ್ದಿದ್ದು ವೀರಭದ್ರ ಸ್ವಾಮಿ ಒಬ್ಬನೇ. ಈಗ ನವಗ್ರಹಗಳಿದೆ, ಜ್ಯೋತಿರ್ಲಿಂಗಗಳಿದೆ, ಪಂಚಮುಖೇಶ್ವರ ಇದ್ದಾನೆ, ಗಂಗಾದೇವಿ ಇದೆ, ನವಗ್ರಹಗಳಿದೆ, ಎಲ್ಲ ಸಾಕಷ್ಟು ದೇವಾಲಯಗಳನ್ನು ರೇಣುಕರಿದ್ದಾರೆ, ಬಸವಣ್ಣವರಿದ್ದಾರೆ, ಎಲ್ಲ ದೇವರುಗಳನ್ನು ಸ್ಥಾಪನೆ ಮಾಡಿ ಈಗ ಎಲ್ಲರೂ ಯಾವ ದೇವರು ಬೇಕು ಅಂತ ಅಪೇಕ್ಷೆ ಪಟ್ಟರು ನಮ್ಮ ವೀರಭದ್ರ ಸ್ವಾಮಿ ದೇವಸ್ಥಾನಕ್ಕೆ ಬಂದರೆ ಎಲ್ಲ ದೇವರುಗಳ ದರ್ಶನವೂ ಆಗ್ಬಿಡುತ್ತೆ. ಆದರೆ ಈ ಮಾಸ್ತೇನಹಳ್ಳಿ ವೀರಭದ್ರ ಸ್ವಾಮಿ ದೇವಸ್ಥಾನ ಇಡೀ ಎಲ್ಲ ಜನಾಂಗಕ್ಕೂ ಬಸವಣ್ಣವ್ರ ತತ್ವ ಹೇಳ್ತಾರೆ, ಇವನಾರವ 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 ನೆಂದೆನಿಸದಿರಯ್ಯ, ಇವ ನಮ್ಮವ ಇವ ನಮ್ಮಮ್ಮ ಇವ ನಮ್ಮವ ನೆಂದೆನಿಸಯ್ಯ, ಕೂಡಲ ಸಂಗಮ ದೇವ ನಿಮ್ಮ ಮಹಾಮನೆಯ ಮಗನೆಂದೆನಿಸಂತೀಯ ಅಂತ ಬಸವಣ್ಣವರು ಏನು ನಮಗೆ ಉದಾಹರಣೆ ಕೊಟ್ಟು ಹೋಗಿದ್ದಾರೆ. ಆ ರೀತಿ ನಾವೆಲ್ಲ ಕೋಮಲವರು ಇಲ್ಲಿ ಜಾತಿ ಭೇದ ಲಿಂಗ ಭೇದ ಯಾವುದೂ ಇಲ್ಲ ನಮ್ಮಲ್ಲಿ. ಇಷ್ಟು ಸಂಸ್ಕಾರದಿಂದ ಇಲ್ಲಿ ಕಾರ್ಯಕ್ರಮಗಳು ನಾವು ನಡೆಸ್ಕೊಂಡು ಹೋಗ್ತಾ ಇದ್ದೇವೆ. ಭಾಳ ಚೆನ್ನಾಗಿ ನಡೀತಾ ಇದೆ. ನೀವು 3 ದಿವಸದಿಂದ ನೀವೇನು ಮಾಡ್ತಾ ಇದ್ದೀರಿ ನಾನು ಗಮನಿಸ್ತಾ ಇದ್ದೇನೆ. ಇರಲಿ, ನಮ್ಮ ದೇವಸ್ಥಾನ ಒಂದು ಪ್ರಚಾರ ಆಗಬೇಕು, ಇಲ್ಲಿ ಇನ್ನೂ ಒಂದು ಧರ್ಮ ಕ್ಷೇತ್ರ ಆಗಬೇಕು, ನಮ್ಮ ಮೂಲ ಉದ್ದೇಶ. ಎಲ್ಲಕ್ಕೂ ವೀರಭದ್ರನ ದಯೆ ಇರಬೇಕು. ಇಲ್ಲಿ ಬರ್ತಕ್ಕಂಥ ಭಕ್ತಾದಿಗಳಿಗೆ ಸುಖ, ಸಂತೋಷ, ನೆಮ್ಮದಿ, ಆನಂದ, ಆರೋಗ್ಯ ಸಂತೃಪ್ತಿಯಾಗಿ ಕೊಡಲಿ. ಸರ್ವೇ ಜನ ಸುಖಿನೋ ಭವಂತು, ಎಲ್ಲರಿಗೂ ಒಳ್ಳೇದಾಗಲಿ ಅಂತ ನಾವು ಹರಸಿ ವೀರಭದ್ರನಲ್ಲಿ ಹರಕೆ ಮಾಡ್ಕೊಳ್ತೇವೆ. ನಮಸ್ಕಾರ, ನಮಸ್ಕಾರ.
చూసారు కదా, అంటే మేం చేస్తున్న సేవ ఏమీ లేదు, భక్తుల సహకారం, వారి మనోవాంఛ. ఇక్కడ పవాడ పురుష అంటే కన్నడంలో చాలా అంటే పవర్ఫుల్, అంటే ఏది కోరినా సరే శక్తివంతమైన భగవంతుడు. కోరిన వరాలన్నీ కోరుకుంటే, నిజంగా సంకల్పంతో నిజాయితీతో కోరుకుంటే ఇలా అడగగానే ఆ వరాన్ని ఇచ్చేస్తాడు, ఆయన కోరికలు తీరుస్తాడు అనేది భక్తుల నమ్మకం. ఆ భక్తుల నమ్మకమే మమ్మల్ని నడిపిస్తోంది. మేం చేసిన కార్యక్రమాలు, సేవలు అసలు మేం చేసినవి కాదు, ఆ సాక్షాత్తు ఆ వీరభద్రేశ్వర స్వామి మాతో చేయిస్తున్నాడు అని వీళ్ళు చెప్తున్నారు. ఎస్, ఫ్యూ అంటే ఇంకొక మాట, జనరల్గా ఏంటంటే ఏదైనా మనీ మ్యాటర్స్ కొంచెం సెట్ చేసుకోవాలి అంటే ఒక ఇంట్లో ఒకళ్ళకి తల తీసినంత పని అవుతుంది. ఇంత పెద్ద ట్రస్ట్, ఇంతమందిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఎక్కడ ఏ చిన్న లోపం లోటుపాట్లు కూడా ఎవరికి ఏ భక్తుడికి రానివ్వకుండా చూసుకుంటున్న వీరితో ఇంకొక మాట మాట్లాడిద్దాము. అలానే ఇక్కడ ఇందాక మీరు చెప్పినట్టు నిత్య అన్నదానం ఎప్పుడన్నా రాత్రి 1 గంట కూడా నిన్న మేము గమనించాము, లేదు అనేది ఇక్కడ రావట్లేదు. 1 o'clockకి ఎవరు కనిపించినా, 2 గంటలకు ఎవరు ఎదురుగా కనిపించినా భోంచేసావా, భోంచేయండి అని ఫస్ట్ పలకరించి తర్వాత దర్శనానికి పిలుస్తున్నారు. So yes, few words about how you are balancing in this entire system with your way.
Yeah, of course. Good afternoon for everyone. Yeah, we have formed a trust maybe in the 2002. Mr. Revanna was the founder of the trust, and after his he succeeded Mr. Naga Jairaj now, D.R. Jairaj. But we are among all the trustees, we are together, and we are maintaining the good accounts. And from maybe 2005, we have obtained a 12A for the exemption of the income which are earned by the trust. It will be reinvested or represented to the activities carried by the trust. So from 2005, we have gotten a 12A, and recently we have renewed also <laughs> for having a good maintenance of the accounts. So now, as of now, our trust has a bona fide, we can say bona fide activities which are doing in favor of the all bhaktas, and we have collected the money or the donation we have received from the all the public. We have made affected entire each rupee will be accounted and it will be reinvested to the activities. That's all.
Yes, visit this temple and feel the love, the eterness of Lord Veerabhadra Swami. And thank you, thank you so much for cooperating me. నాకు కన్నడం అస్సలు రాదు, నేను తెలుగులో అడుగుతుంటే వాళ్ళు అర్థం చేసుకుని కన్నడంలో తెలుగులో నాకు చాలా సపోర్ట్ చేశారు. ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా రిసీవ్ చేసుకున్నందుకు చాలా చాలా thank you. కన్నడంలో ఒకటే ఒకటి వచ్చు, ధన్యవాదాలు.
Mayukha Media is thankful to the temple management for providing us an opportunity to cover the celebrations of Lord Veerabhadra and extending support completely. ಧನ್ಯವಾದಗಳು.